వేదికను అలంకరించిన పెద్దలకు అభివందనం. వేదిక ముందున్న కవిమిత్రులకు, సాహితీ ప్రియులకు నమస్కారం. నా కవితా శీర్షిక విశ్వావసు ఋతురాగాలు. ప్రకృతిలో అందాలు శుభాలను పంచబోతున్నాయి. విశ్వావసు ఋతురాగాల పరవళ్లు ప్రవహించబోతున్నాయి. రథచక్రాలు కదులుతుంటే, గురుపూజ జరుగుతుంటే, ఎండలు నక్షత్రాల వేడి కలల మాలలను విసురుతున్నాయి. వినాయకుడు బుద్ధి చెప్తుంటే, కృష్ణ పరమాత్మ వేణు ఊదుతుంటే, మేఘాలు ఆనందంగా జ్ఞానాన్ని వర్షిస్తున్నాయి. నీలి ఆకాశంలో తెల్లని మబ్బులు నవరాత్రులను చూసి సంబరపడిపోతున్నాయి. దీపాల వరుసలు రాముని చిరునవ్వును చూస్తున్నాయి. సంక్రాంతి కాంతులు ప్రవేశిస్తుంటే, కాముడు కాలుతుంటే, భోగి మంటలు చెలరేగుతుంటే ప్రకృతి వసంతోత్సవం జరుపుకుంటోంది. చిగురించబోతున్న లేలేత చిగుళ్ళ రాలిన శిశిరాన్ని ప్రశ్నిస్తున్నాయి. అనుభవాన్ని పంచమని అడుగుతున్నాయి. విశ్వావసు ఇలా విశ్వంభరకు కొత్త వస్త్రం కట్టనుంది. విశ్వమంతటి మిత్రుడు, విశ్వమంతటి మిత్రుడు విశ్వానికై స్నేహకిరణాలను విసురుతున్నాడు. విశ్వావసు ప్రభాకరుణ్ణి ప్రసన్నం చేసుకుంది. విశ్వావసు ప్రభాకరుణ్ణి ప్రసన్నం చేసుకుంది. విశ్వవృక్షం తూర్పు కొమ్మ కాయపై పచ్చని చిలుక వాలింది. విశ్వవృక్షం తూర్పు కొమ్మ కాయపై పచ్చని చిలుక వాలింది. కార్యసిద్ధికై షడ్రుచుల కాయను ఆరగిస్తున్నది. కార్యసిద్ధికై షడ్రుచుల కాయను ఆరగిస్తున్నది, ఆస్వాదిస్తున్నది. ధన్యవాదాలు.